శ్రీమన్మహాభారతము 53వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. మహాభారతము ఆదిపర్వము 24 నుంచి 29 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, సూర్యుడు లోకాన్ని ఎందుకు దగ్ధం చేయాలనుకున్నాడు అని గరుత్మంతుడు అరుణుడిని తీసుకొని సూర్యుని దగ్గర నిలపటమేమిటి అని కదా మీరు అడిగారు. ఆ ప్రశ్నకు సమాధానం చెబుతున్నాను, వినండి. అయితే ఇదే విషయాన్ని ఒకనాడు రురుడు తండ్రి ప్రమతిని అడిగినప్పుడు ప్రమతి ఏం చెప్పాడో ఆ విషయాన్నే ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. అయితే ఒకనాడు అమృతాన్ని విష్ణుమూర్తి పంచుతున్నప్పుడు సూర్యచంద్రులు రాహు అమృతపానము చేసిన విషయాన్ని శ్రీమన్నారాయణుడికి చెప్పగానే శ్రీమన్నారాయణుడు రాహు కంఠాన్ని నరికేశాడు. అది విషయం చెప్పాను మీకు. అప్పటి నుండి రాహు సూర్యచంద్రుల్ని బాధిస్తూనే ఉన్నాడు. అయితే అట్లా రాహువు బాధిస్తూ ఉంటే దేవతలంతా చూస్తున్నారే కానీ ఎవరు రాహువుని అడ్డుకోకపోవటం వల్ల సూర్యుడికి బాగా కోపం వచ్చింది. అందుకని ఇక అందరికీ బాధను కలిగించాలని సూర్యుడు అస్తాద్రికి చేరుకున్నాడు. అక్కడి నుండి లోకాలన్నింటినీ తప్పింపచేయటం మొదలుపెట్టాడు. అప్పుడు మహర్షులందరూ దేవతల దగ్గరకు వెళ్ళి దేవతలతోని చెబుతూ ఉన్నారు, అర్ధరాత్రి వేళ కూడా అధికమైనటువంటి వేడి అందరినీ దహించి వేస్తుంది అని మహర్షులు చెప్పగానే దేవతలు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి చెప్పారు. బ్రహ్మగారు, నాకు తెలుసు, ఇదంతా గమనించే సూర్యుడిని శాంతింపచేయటం కోసం నేను ఇంతకు ముందే ఒక ఉపాయాన్ని సిద్ధం చేసి పెట్టాను అని చెప్పి ఇలా అంటున్నాడు. కశ్యపుడి కుమారుడు అరుణుడు చాలా విశాలమైనటువంటి శరీరం కలిగినటువంటి వాడు, మహాతపస్వి. అతడిని సూర్యుడి ముందర రథంపై కూర్చోబెట్టి సారథ్యం చేయిస్తే ఆ సూర్యుని వేడి అడ్డగింపబడుతుంది. అట్లా చేస్తే లోకాలకు శుభం కలుగుతుంది. అందుకని నేను అరుణుడిని సూర్యరథ సారథిగా నియమించాను అని బ్రహ్మగారు చెప్పారు.
ఇక అప్పటి నుండి సూర్యుడు అరుణునితో పాటు ఉదయించడం మొదలుపెట్టాడు. అందుకోసమని గరుత్మంతుడు అరుణుడిని సూర్యుని వద్ద నిలిపాడు అని సూతుల వారు చెప్పి ఇంకా ఇలా చెబుతూ ఉన్నారు. ఇక గరుత్మంతుడు తన తల్లి వినత వద్దకు వచ్చాడు. వినత కద్రువకు దాస్యము చేస్తూ ఉంటే చూసి బాధపడ్డాడు, తల్లి బాధను చూసి. గరుత్మంతుడు కూడా కద్రువకు సర్పాలకు దాస్యం అంటే పనులు చేయాల్సి వచ్చింది. అప్పుడు గరుత్మంతుడు వినత దాస్యత్వము గురించి తెలుసుకొని సర్పములను ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ సర్పములారా, ఓ కద్రువ, దాస్యాత్వో విప్రముచ్యేయం తథ్యం వదతలేలిహాహ. నేను ఏం చేస్తే, నేను మీకు ఏమిస్తే మా తల్లిని నేను దాస్యము నుండి విడిపించుకోవచ్చునో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ సర్పములు, నువ్వు మాకు అమృతాన్ని తెచ్చిస్తే మీ తల్లికి దాస్య విముక్తి కలుగుతుంది అని చెప్పారు. ఇక వెంటనే గరుత్మంతుడు తల్లితో, నేను అమృతాన్ని తీసుకొని రావడానికి బయలుదేరుతున్నాను, నాకు ఏదైనా ఆహారాన్ని చూపించు అన్నాడు. వెంటనే వినత, నిషాదులే నీకు ఆహారము అని చెప్పింది. అయితే ఓ గరుత్మాన్, సదా బ్రహ్మధ్యానములో ఉండేటటువంటి వారు ఉన్నారు, వారిని బ్రాహ్మణులు అని అంటారు. వారిని మాత్రము తినకు. బ్రాహ్మణుడికి కోపం వస్తే అగ్ని కంటే సూర్యుని కంటే కూడా అధికంగా భస్మం చేయగలడు. బ్రాహ్మణుడు సకల ప్రాణులకు తండ్రి, గురువు అని వినత చెప్పగానే గరుత్మంతుడు బయలుదేరాడు. నిషాదులను తినటం మొదలుపెట్టాడు. ఆ క్రమములో ఒక బ్రాహ్మణుణ్ణి కూడా తినేసరికి ఆ బ్రాహ్మణుడు గరుత్మంతుని కంఠములో అగ్నిలాగా దహించటం మొదలుపెట్టాడు. అప్పుడు వెంటనే గరుత్మంతుడు ఆ బ్రాహ్మణుణ్ణి, ఓ బ్రాహ్మణోత్తమా, నువ్వు వెంటనే బయటకు రా అని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని స్వామి అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.